నమస్తే. ఎన్నోసార్లు మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు రకరకాల వస్తువులు కనపడడం కానీ దొరకడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మనకి కామన్గా దొరికేది కాయిన్స్ కానీ కరెన్సీ కానీ ఇలా ఇటువంటివి ఉంటూ ఉంటాయి అన్నమాట. దీంతో పాటుగా ఇవాళ నేను మొన్న ఒక రీసెర్చ్ చేస్తున్నప్పుడు నాకు కొన్ని తేలింది ఏంటంటే, చూడండి, కాయిన్స్ అనేవి ఎప్పుడు కూడా పాకెట్ నుంచి పడ్డాయని అనుకోవద్దు. ఆ లాట్ ఆఫ్ ట్రెడిషన్స్ కన్ వరల్డ్లో కాయిన్స్ వాడతాయి, రకరకాల తాంత్రిక విద్యలు చేయడానికి కాయిన్స్ని వాడతాయి. సో కాబట్టి కాయిన్స్ ఎప్పుడైనా దొరికినప్పుడు అవి తీసుకోవడం కానివ్వండి, తీసి పక్కన వేయడం కానీ, మొక్కల్లో వేయడం కానీ, గుండీలో వేయడానికి కానీ, తీయడం లాంటివి చేయకండి, వదిలేసేయండి. ముఖ్యంగా మోర్ దెన్ వన్ కాయిన్ ఒకే దగ్గర పడుంటే అది ఖచ్చితంగా వాళ్ళు ఏదన్నా సరే, ఏ అంటే ఒక్కొక్కసారి పడుండొచ్చు కూడా, మనం చెప్పలేము, అంటే నిర్ధారణకి రాకూడదు మన కళ్ళతో చూడకుండా, బట్ ఉండొచ్చు, అయి ఉండొచ్చు అని అంటున్నాను. సో అటువంటి కొంచెం ఇంకా అర్థం చేసుకోవాలి, అలాంటివి ఏమైనా చేసి ఉండొచ్చు. అటువంటప్పుడు అవి అలా పడుతూ ఉంటాయి అన్నమాట, అవి తీసుకోకండి. తర్వాత డాల్స్ కానీ, పపెట్స్ కానీ, కీ చైన్స్ కానీ, చిన్న డాల్స్ కానీ, కీ చైన్తో కీ లేకుండా ఉన్న డాల్ కానీ, రింగ్తో ఉన్న కీ చైన్తో ఉన్న డాల్ కానీ, అటువంటివి కూడా ఎప్పుడూ కూడా తీసుకోకండి. ఎందుకంటే ఇటువంటివి వాటికి కూడా తాంత్రిక విద్యల్లో చాలా చాలా రకరకాలుగా చేస్తూ ఉంటారనమాట. అవి తీసి పక్కన పడేయడం కానీ, లేకపోతే బాగుందని చూసి పక్కన పడేయడం కానీ ఇలాంటివి చేయకండి. తర్వాత గోల్డ్, ఇది వరకు మనం ఇది డిస్కస్ చేసుకున్నదే. గోల్డ్ కనుక ఎప్పుడైనా దొరికితే వాళ్ళ అంటే వాళ్ళు బాధపడతారు కదా పాపం, వాళ్ళు పోయింది అని అనుకున్న తర్వాత వాళ్ళ బాధ అసోసియేట్ ఉంటుంది, అసోసియేటెడ్ అయి ఉంటుంది ఆ ఐటెంకి. సో ఎట్టి పరిస్థితుల్లో దాన్ని తీయకండి. తీయాలి అనుకుంటే తీసి ఎక్కడైనా హుండీలో వేసేయాలనుకుంటే వేసేసుకోండి, లేదు అసలు ముట్టుకోకుండా ఉండడం ఇంకా బెటర్. మెయిన్ ఇంట్రెస్టింగ్ పాయింట్ అంటే ఇక్కడ ముట్టుకోవడమా ముట్టుకోకపోవడమా ఐటెంని అనేది పక్కన పెట్టేసేస్తే, అది గనక తీసుకుని మీ దగ్గర ఉంచుకుంటే, నాకు ఇష్టం లేని పదం ఫిల్ ఇన్ the blank, అది మీకు పడుతుంది. అది నేను ఖచ్చితంగా చెప్పేస్తాను కాబట్టి నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో అది అస్సలు మంచిది కాదండి. అక్కడి నుంచి ఫైనాన్షియలీ బ్యాడ్ టైమ్స్ భయంకరంగా మీకు మొదలవుతాయి. madhavi, ఇదివరకు తెలిసి తెలియక తీసుకున్నాము, ఇప్పుడు ఏం చేయాలి? బయటికి తీసుకెళ్ళండి ఫస్ట్, దాన్ని బయటికి తీసుకెళ్ళి ఏ హుండీలోనో వేసేసేయండి, లేకపోతే మీ ఇష్టం, ఏ మొక్కల్లో వేయడమో ఏదో ఒకటి చేయండి. అది మీ మంది కానప్పుడు ఇంకెందుకు? అది విలువైన వస్తువు అయితే ఏంటి, అది విలువైన కాంది అయితే ఏంటి, అది మనది కాదు కదా. అది మనది కానప్పుడు మనకెందుకు అది? అంతే కదా. అది మొక్కల్లో వేసినా ఒకటే, చెట్లో వేసినా ఒకటే, ఇంకెక్కడైనా వేసేసినా ఒకటే, అంతేనా? సో అందుకని అలాంటివి చేయకండి. తర్వాత రెడ్ స్ట్రింగ్స్, నాటెడ్ స్ట్రింగ్స్, అసలు అవి ఎవరు తీస్తారమ్మా అని అంటారేమో, ఆనందంగా తీస్తారు. నేను నా కళ్ళతో చూశాను. ఏమవుతుందంటే ఈ సంకల్ప దారాలు కానివ్వండి, లేకపోతే ఏదైనా ఇతరోతర ఫ్యాన్సీగా నాట్స్ కట్టి ఉన్న దారాలు కానీ ఉంటే కూడా అవి కూడా ఈ బ్లాక్ మ్యాజిక్, బ్రౌన్ మ్యాజిక్, రకరకాల కలర్ల మ్యాజిక్లు అవన్నీ చేసి వాడేసిన దారాలు మాత్రమే అవి. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ముఖ్యంగా రెడ్ కలర్లో కనపడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని అంటుకోవద్దు. పిల్లలకు కూడా చెప్పి పెట్టండి. ఎందుకంటే ప్రతి వాళ్ళు పేరెంట్సే వెళ్ళి డ్రాప్ చేయడం, పికప్ చేయడాలు లాంటివి రోజులు కావు కదా ఇవి. ఇవేంటంటే డ్రైవర్లతో పంపించడాలు, డ్రైవర్లు తీసుకొచ్చి పిల్లల్ని అప్పగించడాలు, ఈ అలాంటి రోజులు నడుస్తున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలకు కూడా చెప్పండి, నాన్న రోడ్డు మీదకి వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా ఇలాంటివి ముట్టుకోవద్దు, అంటుకోవద్దని. పెద్దవాళ్ళం కాబట్టి చిన్న చిన్నవి మనకి తెలిసినవే, పిల్లలకి తెలియదు కాబట్టి గబుక్కున్న తర్వాత వాళ్ళు నిద్రలో ఉలికిపడినా, జ్వరం వచ్చినా, లేకపోతే వాళ్ళు తిండి సరిగ్గా తినకపోయినా రాత్రి మనకు అర్థం కాదు. ఇష్టమైందే చేశాం కదా అనుకుంటాం, దాని వెనకాతల ఇన్ని రహస్యాలు ఉంటాయి. ప్రతీదీ అడగలేం కదండి రోడ్డు మీద ఏం చూసామని. ఒక్కొక్కసారి వాళ్ళకి గుర్తుంటుంది, ఒక్కొక్కసారి గుర్తుండదు, సగం చెప్తారు, గట్టిగా అడిగితే ఏడుస్తారు. సో కాబట్టి ఇటువంటివి ఎప్పుడు కూడా జాగ్రత్త వహిస్తే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు మనకి పిల్లలకి ఈ రాత్రి నిద్రలో భయపడ్డాలు కానివ్వండి, ఉలిక్కి పడ్డాలు కానివ్వండి, తోడు రమ్మంటాం కానివ్వండి, బాత్రూమ్కి వెళ్ళాలి తోడు రండి అని అనడం కానీ ఇలాంటివి చేయకండి. అలాంటి చిన్న చిన్నవి కూడా భయపడతారా అంటే చిన్న చిన్నవన్నీ వదిలేయద్దు, అవి ఎంత పెద్దగా మారుతాయో మనకు తెలియక అలా మాట్లాడుతున్నాం అంతే. జామతది.